జనసేనాని పవన్ కల్యాణ్ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన సంగతి తెలిసిందే. జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడనుండగా ఇప్పుడు ఆయన భవితవ్యం ఈవీఎంలో నిక్షిప్తమై ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కల్యాణ్ పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. పిఠాపురం జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన తనను ఆదరించి అండగా నిలిచి ప్రేమను చూపించిన పిఠాపురం ప్రజానికానికి హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ పవన్ ఓ ప్రకటనలో తెలిపారు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను అని ప్రకటించగానే స్వచ్ఛందంగా తరలివచ్చి మీ కుటుంబ సభ్యుడిలా భావించి పనిచేయడం ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఈసారి ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా రాత్రి పది గంటల వరకు పోలింగ్లో పాల్గొని రికార్డు స్థాయిలో ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు శాతం ఓటింగ్ నమోదు అయ్యేందుకు కారకులయ్యారు. తద్వారా మీ ప్రేమను చాటుకున్నారు. ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జన సైనికులు, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు వ్యవహరించిన తీరు అభినందనీయం. నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను అని తెలియగానే ఎంతో బలమైన క్యాడర్ను కలిగి ఉన్నప్పటికీ ఎస్వీఎస్ఎన్ వర్మ తన సీట్ను నా కోసం త్యాగం చేశారు. వర్మ, టీడీపీ కార్యకర్తలు నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. అందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఎన్నికల్లో వర్మ అందించిన సహకారం మరవలేనిది. భవిష్యత్తులో ఆయన ఖచ్చితంగా చట్టసభల్లో అడుగుపెట్టి ప్రజల తరపున బలంగా పనిచేస్తారని నమ్ముతున్నాను. రానున్న రోజుల్లో వర్మ అనుభవం వినియోగించుకుంటూ కలిసికట్టుగా ముందుకెళతాం. ఇక పిఠాపురంలో నేను పోటీ చేస్తున్నాను అని తెలియగానే తమ సినీ కుటుంబ సభ్యుడికి అండగా ఉండేందుకు తమ సినిమాలు, సీరియళ్లకు గ్యాప్ ఇచ్చి ముందుకు వచ్చి పిఠాపురంలో ప్రతి గడపకు వెళ్లి ప్రచారం చేసిన సినీ బుల్లితెర నటీనటుల ప్రేమ నన్ను కదిలించింది. నా విజయం కాంక్షిస్తూ ఎంతో మంది అగ్ర హీరోల నుంచి నవతరం నటుల వరకు అందరూ మద్దతు పలకడం సంతోషాన్నిచ్చింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే దేశ విదేశాల నుంచి ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి తరలివచ్చి తమ మాతృభూమి అభివృద్ధి ఆకాంక్షను వెల్లడించిన ఎన్ఆర్ఐ జన సైనికులకు నా అభినందనలు అంటూ పవన్ కల్యాణ్ ఓ ప్రకటనలో పేర్కొన్నారు.